Hi friends, welcome back to my channel. Deep fry లేకుండా క్రిస్పీగా శనగపప్పు వడ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వర్షాకాలంలో వేడి వేడి టీతో చాలా బాగుంటుంది. రెండు గంటల పాటు ఒక కప్పు శనగపప్పును నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అందులో వాటర్ మొత్తం వడబోసి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం అల్లం, రెండు పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు వేసి నీళ్ళు ఏమీ వేయకుండా ఇలా మిక్సీ పట్టుకొని దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. శనగపప్పును మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగా ఉంచుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దోశలకు వేసుకుంటాం కదా, అంత ఆయిల్ అయితే సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్గా కానీ టీతో కానీ చాలా బాగుంటాయి. ఆయిల్ వేడయ్యాక వడల్ని ఇలా కట్లెట్ షేప్లో వేసుకోవాలి. ఒకవైపు వేగాక రెండో వైపు ఇలా తిప్పి వేగించుకోవాలి. ఇలా ఒకసారి వడని ట్రై చేయండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. తప్పక ట్రై చేయండి. మిగతా వాటిని కూడా ఇలాగే రెండు స్పూన్ల ఆయిల్తో వడలు మొత్తం వేగించుకోవాలి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఇలా ఒకసారి హెల్తీగా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా వస్తాయి. తప్పక ట్రై చేయండి.